మా స్టూడెంటే బ్రదర్ ఇతను. ఏం మనీ, కళ్ళు నెతకకుండా బాగా చదువుకో, ఓకేనా?
Okay sir.
ఏం రోహన్, ఒళ్ళు జాగ్రత్త, బాగా చదువుతున్నావా? తిక్క తిక్క వేషాలు వేయకుండా బాగా చదువుకోండి ఇద్దరు.
బాగానే చదువుతున్నాం కదా సార్.
చూస్తా చూస్తా, రిజల్ట్ వచ్చిన తర్వాత చూస్తాను మీ పని ఏందో. పోండి, పోయి చదువుకోపోండి. వేషాలు వేషాలు వేస్తున్నారు.
ఛే, ఏంది మని సార్ ఎప్పుడు హార్ష్గా మాట్లాడతాడు.
నాకైతే లిటరల్లీ ఏడుపు వచ్చింది అలోక్, కంట్రోల్ చేసుకున్నా.
ఏదైనా తప్పు చేస్తే తిడతాడు అంటే అనుకోవచ్చు, ప్రతి చిన్నదానికి నోరు పారేసుకుంటాడు.
మనం ఏమనగలుగుతాం అలోక్, అంతా దేవుడే చూసుకుంటాడు.
బ్రదర్, పిల్లలతో చాలా హార్ష్గా మాట్లాడారు, వాళ్ళు బాధపడరా?
అదేం లేదు బ్రదర్, బాధపడితే మనకు కనబడేదిగా.
బయటికి చూపించలేనంత మాత్రాన, వారి బాధను వ్యక్తపరచలేనంత మాత్రాన అది లేదని కాదు. మీరంటే ఉన్న ప్రేమ వల్ల, అభిమానం వల్ల, భయం వల్ల, గౌరవం వల్ల దాన్ని వాళ్ళు మీకు తిరిగి చెప్పలేకపోయి ఉండొచ్చు. గాయాలు రెండు రకాలు బ్రదర్. ఒకటి శరీరానికి తాగేవి, రెండోది మనసుకు తాకేవి. మీరు అన్న మాటలు వాళ్ళ హృదయాన్ని గాయపరిస్తే వారి హృదయంలో పుట్టిన ప్రతి మూలుగుకి మీరు లెక్క ఒప్పచెప్పాల్సింది ఉంటుంది.
బాధపడ్డారంటారా బ్రదర్?
మేబీ. నాదో చిన్న సలహా బ్రదర్. ఆ పిల్లల స్థానంలో మీరుంటే, మీ ఉపాధ్యాయుడి స్థానంలో వేరొక వ్యక్తి ఉంటే, ఆ వ్యక్తి మీతో ఎలా ప్రవర్తించాలి అని కోరుకుంటారో మీరు మీ పిల్లలతో అలాగే ప్రవర్తించండి. అప్పుడు అందరూ సంతోషంగా ఉంటారు. తప్పు చేసినప్పుడు గద్దించడం, దండించడం వేరు, కానీ ఏ తప్పు లేనప్పుడు దురుసుగా ప్రవర్తించాల్సిన అవసరం లేదు. అనేవాడి స్థానంలో మనం ఉన్నప్పుడు పడేవాడి బాధ ఏంటో మనకు అర్థం కాదు. పడేవాడి స్థానంలో మనల్ని మనం ఊహించుకోగలిగితేనే ఏమనాలో ఎలా అనాలో మనకు ఒక అవగాహన వస్తుంది.
నాకు అర్థమైంది brother, thank you so much.